Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ భాగంగా కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దామండి. తెల్ల రంగు రక్తం కల జీవి. తెల్ల రంగు రక్తం కల జీవి. ఆన్సర్ కామెంట్ చేయండి. ఈ ప్రశ్నకు సరైన ఆన్సర్ గొల్లబామ. ఎందుకు గొల్లబామ అంటే ఈ గొల్లబామ అనేది కీటకం అండి. అన్ని రకాల కీటకాల్లో రక్తం అనేది తెలుపు రంగులో ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, వానపాములో హీమోగ్లోబిన్ ఉండే ప్రదేశం. వానపాములో హీమోగ్లోబిన్ ఉండే ప్రదేశం. ఆన్సర్ వచ్చేసి బి, ప్లాస్మాలో. ఎర్ర వానపాములో ఎర్ర రక్త కణాలు అనేవి ఉండవండి. హీమోగ్లోబిన్ అనేది ప్లాస్మాలో కలిసి ఉండడం వల్ల వానపాము యొక్క రక్తం అనేది ఎరుపు రంగులో ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ. స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ. ఆన్సర్ వచ్చేసి సీతాకోక చిలుక. రక్త ప్రసరణ వ్యవస్థ రెండు రకాలండి. ఒకటేమో బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ, రెండవది స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ. ఏంటి సార్ బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ అంటే? రక్తము అనేది రక్తనాళాల్లో మాత్రమే ప్రవహిస్తే దాన్ని మనము బంధిత రక్త ప్రసరణ వ్యవస్థ అని, రక్తం అనేది రక్తనాళాలు కాకుండా దేహమంతా ప్రవహించినట్లయితే, అంటే రక్తనాళాలు లేకుండా దేహమంతా ప్రవహించినట్లయితే దాన్ని స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థ అంటాము. అయితే ఇక్కడ ప్రశ్న స్వేచ్ఛాయుత రక్త ప్రసరణ వ్యవస్థకు ఉదాహరణ అంటే ఆన్సరు డి అండి, సీతాకోక చిలుక. సీతాకోక చిలుక. నెక్స్ట్ ప్రశ్న, అసంపూర్తిగా విభజన చెందిన జఠరిక కల జీవి. అసంపూర్తిగా విభజన చెందిన జఠరిక గల జీవి. అసంపూర్తిగా విభజన చెంద చెందినటువంటి జఠరికలు అనేవి సాధారణంగా మనకి సరీసృపాల్లో మనకు కనిపిస్తాయండి. ఈ యొక్క తొండ అనేది సరీసృపము కాబట్టి ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే సి అండి. సరైన ఆన్సర్ సి, రైట్. అంతేకాకుండా సరీసృపాల్లో మూడు గదుల హృదయం అనేది ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, బొద్దింక హృదయములో గదుల సంఖ్య. బొద్దింక హృదయంలో గదుల సంఖ్య. ఇందులో సరైన ఆన్సరు సి అండి, పదమూడు జతలు. పదమూడు జతల పదమూడు జ పదమూడు గదుల సంఖ్య ఉండమంది జరుగుతుంది ఈ యొక్క బొద్దింక హృదయములో. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి చేప హృదయంలో గదుల సంఖ్య. చేప హృదయంలో గదుల సంఖ్య. చేపలలో రెండు గదులు ఉండటం జరుగుతుంది. సరీసృపాల్లో మూడు గదులు, అదేవిధంగా పక్షులు క్షీరదాల్లో గుండెలో నాలుగు గదులు ఉంటాయండి. ఇది ఫండమెంటల్. నెక్స్ట్ అయితే ఇక్కడ చేప హృదయంలో గదుల సంఖ్య ఎంత సార్ అంటే రెండు గదులండి. ఎన్ని గదులు? రెండు గదులు. ఆన్సర్ సి రెండు గదులు. ఆన్సర్ సి రెండు గదులు. నెక్స్ట్ నాలుగు గదుల హృదయం గల జీవులు. ఇప్పుడు చెప్పండి, ఎక్స్ప్లెయిన్ చేశాను. నాలుగు గదుల హృదయం గల జీవులకు ఉదాహరణ. ఈ ప్రశ్నకు మీరైతే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ప్రశ్న, రక్తపీడనాన్ని కొలిచే పరికరము. రక్తపీడనాన్ని కొలిచే పరికరము. ఇందులో సరైన ఆన్సర్ స్టిగ్మో మానోమీటర్ అండి. స్టిగ్మో మానోమీటర్. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి హృదయ స్పందనలో ఎన్ని దశలు ఉంటాయి? హృదయ స్పందనలో ఎన్ని దశలు ఉంటాయి? ఈ ప్రశ్నకి మీరైతే ఆన్సర్ చేయండి. నెక్స్ట్ ప్రశ్న, మానవునిలో సామాన్య రక్తపీడనం. మానవునిలో సామాన్య రక్తపీడనం, ఇది ముఖ్యమైన ప్రశ్నగా మనం చెప్పవచ్చండి. మానవునిలో సామాన్య రక్తపీడనం ఎంత? ఆన్సర్ వచ్చేసి వన్ ట్వంటీ బై ఎయిటీ అండి. One twenty by eighty. ఇక్కడ రెండు ఉందండి. వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది ఇక్కడ ఏలో ఉంది, అదేవిధంగా డీలో కూడా ఉండటం జరిగింది. నెక్స్ట్ ప్రశ్న, లైకెన్స్లో ఏ పోషణ గోచరిస్తుంది? లైకెన్స్లో ఏ పోషణ గోచరిస్తుంది అంటే మిశ్రమ పోషణ. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి తెల్ల రక్త కణాల జీవితకాలం. తెల్ల రక్త కణాల జీవితకాలం వచ్చేసి దీని యొక్క ఆన్సర్ ఒక ఏ అండి. తెల్ల రక్త జీవితకాలం ఏ పన్నెండు నుండి పదమూడు పన్నె పదమూడు రోజులు. నెక్స్ట్ ఎయిడ్స్ వ్యాధిలో నశించే కణాలు. ఎయిడ్స్ వ్యాధిలో నశించే కణాలు లింఫోసైట్లు అండి, లింఫోసైట్లు. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, శరీరంలోని సూక్ష్మ రక్షక భటులు. శరీరంలోని సూక్ష్మ రక్షక భటులు అని ఎవరిని అంటాము? ఇందులో సరైన ఆన్సర్ని మనం గుర్తుపడదామండి. ఆన్సర్ వచ్చేసి డి అండి. ఆన్సర్ వచ్చి డి, న్యూట్రోఫిల్స్. న్యూట్రోఫిల్స్ని శరీరంలోని సూక్ష్మ రక్తపటులు అంటాము. Next, Karl Landsteiner Karl Landsteiner కనిపెట్టినది? ఆన్సర్ వచ్చేసి రక్త వర్గాలండి. రక్త వర్గ, బ్లడ్ గ్రూప్స్ అంటాం, రక్త వర్గాలు. నెక్స్ట్ ప్రశ్న, ఒక వ్యక్తి రక్తాన్ని మరొకరికి దేని ద్వారా ఎక్కిస్తారు? ఒక వ్యక్తి యొక్క రక్తాన్ని మరొక వ్యక్తికి దేని ద్వారా ఎక్కిస్తారు? దేని ద్వారా ఎక్కిస్తారంటే సిరల ద్వారా ఎక్కిస్తారండి. ఆన్సర్ బి, సిర ద్వారా ఎక్కిస్తారు. ఇక నెక్స్ట్ ప్రశ్న, ప్రతిరక్షకాలు ఏ మరియు బి రెండు లేని రక్తవర్గము. ప్రతిరక్షకాలు ఏ మరియు బి రెండు లేని రక్తవర్గము. ఆన్సర్ వచ్చేసి ఓ గ్రూప్ రక్తం అంటే D. Answer D, O group. Next, హృదయ కండరాలకు హృదయ కండరాలకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాలు ఏవి? ఈ ప్రశ్నకు మీరే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ ప్రశ్న, రక్తం దాని నిర్మాణాన్ని గురించి లేదా నిర్మాణాన్ని గురించి పరిశీలనను ఏమంటారు? రక్తం దాని నిర్మాణాన్ని గురించి పరిశీలనను ఏమంటారు? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి హెమటాలజీ. ఏమంటండి? హెమటాలజీ అనేది రక్తాన్ని గురించి చదివే శాస్త్రం. ఇక నెక్స్ట్ ప్రశ్న, ఇది వెరీ ఇంపార్టెంట్ అండి. రక్తనాళాల్లో రక్తము గడ్డ కట్టకుండా, రక్తనాళాల్లో రక్తం అనేది గడ్డ కట్టకుండా చూసేది. ఇందులో సరి అయిన ఆన్సర్ వచ్చేసి హిపారిన్. ఏంటండి? హిపారిన్ అనేది రక్తనాళాల రక్తం అనేది గడ్డ కట్టకుండా చూస్తుంది. ఈ ఇక నెక్స్ట్ పోతే నెక్స్ట్ ప్రశ్న అండి. రక్తం గడ్డ కట్టకుండా రక్తము గడ్డకట్టకుండా ఉన్నప్పుడు సేకరించేది. రక్తం అనేది గడ్డకట్టకుండా ఉన్నప్పుడు సేకరించేది. ఇందులో సరైన ఆన్సర్ని గుర్తుపడతామండి. రక్తం గడ్డకట్టకుండా ఉన్నప్పుడు సేకరించేది. ఇందులో సరైన ఆన్సర్ని మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ప్రశ్న వెరీ ఇంపార్టెంట్ అండి. ప్లాస్మాలో నీరు శాతం ఎంత? ప్లాస్మాలో నీరు శాతం ఎంత? నలభై ఎనిమిది బిట్ అండి.
ఎనభై ఐదు నుండి తొంభై శాతం అండి. ఎనభై ఐదు నుండి తొంభై శాతం, C answer. Next, erythropoiesis. Erythropoiesis అంటే ఏమిటి? ఎరిథ్రోపాయిసిస్ అంటే ఏమిటి? ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే సి అండి, ఆర్బిసి ఉత్పత్తి. అంటే ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని ఏమంటామంటే ఆర్బిసి అంటాము. ఈ ఎర్ర రక్త కణాల ఉత్పత్తి అనేది ఎముక యొక్క మజ్జ నుండి ఈ ఎర్ర రక్త కణాలు అనేవి తయారవుతాయి. అవి పెద్దవారిలో. అదే చిన్నవారిలో అయితే కాలేయము నుండి ఎర్ర రక్త కణాలు అనేవి, చిన్నపిల్లల్లో కాలేయం నుండి ఎర్ర రక్త కణాలు అనేవి తయారవుతాయి. ఇది రెండింటి మధ్య తేడా. ఇక నెక్స్ట్ ప్రశ్న, శరీరంలోని అతి ప్రధాన గ్రంథి. శరీరంలోని అతి ప్రధాన గ్రంథి. శరీరంలోని అతి ప్రధాన గ్రంథి అని దేన్ని అంటారండి? అతి ప్రధాన గ్రంథి అని పీయూష గ్రంథిని అంటామండి. ఎందుకంటే ఈ పీయూష గ్రంథి నుండే అనేక రకమైన హార్మోన్లు అనేవి స్రవించడం జరుగుతుంది కనుక ఈ యొక్క శరీరంలోని అతి పెద్ద అతి ప్రధాన గ్రంథి అని పీయూష గ్రంథిని అంటామండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.